మీ అందరికి వచ్చిన పాట అనుకుంటున్నాను, నాతో కలిసి పాడొచ్చు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని ఆశంతో ఉన్నదయా, అది నీ వలనే సాధ్యమయా. ఆశంతో ఉన్నదయా, అది నీ వలనే సాధ్యమయా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని. ఈ పాట భావాన్ని గమనించాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది పాట కాదు, మన ప్రార్థన అయి ఉండాలని తెలియజేస్తున్నాను. Praise the Lord. కుమ్మరివై సారిపై తిప్పిన ఉలితో శిల్పి వలె చెక్కిన, అయ్యా కుమ్మరివై సారిపై త్రిప్పిన ఉలితో శిల్పి వలె చెక్కిన, ఏది ఏమైనా నీలా ఉండాలి, నీకు ఇష్టమైన బ్రతుకు బ్రతకాలి. ఏది ఏమైనా నీలా ఉండాలి, నీకు ఇష్టమైన బ్రతుకు బ్రతకాలి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని ఆశంతో ఉన్నదయా, అది నీ వలనే సాధ్యమయ్యా. ఆశంతో ఉన్నదయా, అది నీ వలనే సాధ్యమయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. నీలా ఉండాలని, మాలో నిన్ను చూడాలన్న ఒక గొప్ప దర్శనముతో, ఆత్మీయ వైరాగ్యముతో, అట్టి ఉన్నతమైన దర్శనముతో మా జీవితాలలో ఆకాంక్షతో మేము ముందుకు నడవగలిగినప్పుడు, దానిని నెరవేర్చగలిగే మీ సన్నిధిలో మమ్మల్ని మేము పానార్పణముగా అర్పించుకొని మేము ఏడవగలిగినప్పుడు, అలాగున క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మీ కృప ద్వారా మాకు అనుగ్రహించబడి, యేసు ఎలా ఉంటాడు అంటే నాలా ఉంటాడని చెప్పగలిగే ఒక ఉన్నతమైన స్థానములోనికి, ఆత్మీయ ప్రగతిలోనికి సంఘము రాగలిగినప్పుడు మా దేశము నీ పాదాల దగ్గర ఉంటుంది ప్రభువా.
సంఘము ద్వారా నీ నామం మహిమపరచబడుతుంది. సంఘము పట్ల మీ ఉన్నతమైన ఉద్దేశమును నెరవేర్చబడి సముద్రము జలములతో నిండి ఉండినట్లు లోకమంతా మీ మహిమతో మిమ్మల్ని గురించిన జ్ఞానముతో నింపబడుతుంది. దయచేసి అట్టి ఉన్నతమైన కార్యమును మీ ప్రజలమైన మాలో అంత్య దినాలలో జరిగించి మహిమ పొందమని, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని, మాకు ఆశీర్వాదకరంగా ఈ సమయం చేసి పెట్టమని, పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య మా మధ్య ఉంచమని, మహిమను పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.